హాయ్, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల curry ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు నార్మల్గా నేను ఇంగ్లీష్ మరియు తెలుగులో రెండిట్లో ఇచ్చేసాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా రొయ్యల్ని నీట్గా కడిగి పెట్టుకోవాలండి. అలాగే ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి చూపించిన విధంగా. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పట్టా లవంగాలు, దాంతోపాటు ఆవాలు, మినపప్పు వేయాలి. తర్వాత తీసుకున్న పచ్చిమిర్చి తరుగు, దాంతోపాటు బిర్యానీ ఆకు, ఇంకా కరివేపాకు ఇవన్నీ వేయాలండి. ఇది వేగాక ఆనియన్, టొమాటో, దాంతోపాటు కొంచెం సాల్ట్ వేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి 10 నిమిషాలు మగ్గనీయాలి. ఈ గ్యాప్లో అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, దాంతోపాటు కొంచెం మిరియాలు వేసి మెత్తగా పేస్ట్ చేయాలి. ఇప్పుడు ఆనియన్స్ వేగాక ఈ పేస్ట్ అంతా దాంట్లో వేసి ఒక్కసారి మిక్స్ చేసి పచ్చివాసన పోయేంత వరకు అలానే ఉంచాలి. ఈ పచ్చివాసన పోయాక శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలు దీంట్లో వేసి దానికి తగినంత సాల్ట్, 4 స్పూన్ల మిరప్పొడి, కొంచెం పసుపు వేసి 10 నిమిషాలు మూత పెట్టి మగ్గనీయాలండి. ఇది బాగా మగ్గాక ముప్పావు గ్లాస్ వాటర్ పోసి ఒక్కసారి మిక్స్ చేసి 10 నిమిషాలు అలానే వదిలేయండి. తరువాత 2 టేబుల్ స్పూన్ల చింతపండు రసం వేసి దీంట్లో నుంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉంచాలి. ఇలా ఆయిల్ బయటికి వచ్చాక 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఒక్కసారి మిక్స్ చేసి 5 నిమిషాలు బాగా మగ్గనీయండి. చివర్లో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే రొయ్యల curry రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Keep watching for more videos. Thank you.